హలో. ఏయ్, నీ జీవితంలో ఇంక పువ్వులు పూయవా నువ్వు? ఇంకెన్ని సంవత్సరాలు ఇలా ఉంటావు? తీసిస్తా నేను ఇంకా. నేను గార్డెనింగ్ అంటే ఏదో ఈజీ అనుకుంటారు కానీ గార్డెనింగ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. అసలు మొక్కల కంటే ఇదిగోండి ఈ పిచ్చి మొక్కలు ఉన్నాయా, వీటిని క్లీన్ చేయడానికే సగం ప్రాణం సరిపోతుంది మనకి. మనం ఎరువేసి అదేసి ఇదేసి మొక్కలకి ఇన్ని చేస్తామా? ఇవి చూడండి ఎలా పెరుగుతాయి. బేబీ, ఇప్పటికీ నీకు ఒక 3 సంవత్సరాలు వచ్చి ఉంటుంది. ఇంకెన్ని సంవత్సరాలే నువ్వు కూడా కనీసం ఒక్క కాయన్న కాయవే. ఏ ఏదో చూసాను నేను ఇక్కడ, పూత వచ్చింది. It's okay, ఇది రేపో ఎల్లుండో రాలిపోద్ది. Oldest plant in my garden, dragon fruit. Around దీన్ని తీసుకొచ్చి ఒక 4 years దాటినట్టుంది. నా గార్డెన్లో పూలు పూయకుండా కాయలు కాయకుండా ఉన్న చెట్లు ఎక్కువ ఉన్నాయి పూసే వాటికంటే. సో కొన్ని డేస్ మేము మమ్మీకి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. ఆ టైంలో కాస్త గార్డెన్ని కేర్ చేసుకునే వాళ్ళు, చూసుకునే వాళ్ళు ఎవరూ లేక పాపం ఇవన్నీ ఎండిపోయాయి మొక్కలన్నీ. దీనికి ఒక తీగ కట్టాలి. అప్పటి నుంచి నా గార్డెన్ ఇలాంటి దీనావస్థకు వచ్చేసింది అనమాట. It's okay, soon దీన్ని అంతా రీసైకిల్ చేయబోతున్నాను. ఆ వీడియో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.